హాయ్ అండి, ఈరోజు అయితే మన బ్లౌజ్ మనం ఎలా కట్ చేసుకోవచ్చు అనేది ఈరోజు చూపిస్తాను. ఇదిగోండి, మన ఓల్డ్ బ్లౌజ్ అయితే తీసుకొని ఇది ఓపెన్ చేసేయాలి. మనకు ఒక వాడని బ్లౌజులు ఉంటాయి కదా, ఆ బ్లౌజ్ తీసుకొని ఓపెన్ చేసేయాలి. ఇదిగోండి, ఇది షేప్ బెల్ట్. ఇది నేను ఫోల్డ్ చేసి ఉంచుకున్నానండి, దాచుకున్నాను. ఇదిగోండి, ఇది హ్యాండ్స్. మనం ఎలా అయితే కుడతామో, ఎంత ఇంట్రెస్ట్గా అయితే కుడతామో దీన్ని ఓపెన్ చేసేటప్పుడు కూడా ఉండాలండి. ఎందుకు అని అంటే ఏదన్నా మిస్టేక్ జరిగిందనుకోండి, కస్టమర్కి ఇచ్చి ఇది ఓపెన్ చేయండి అనలేం కదా, మనమే మిస్టేక్ని సరిచేసి ఇవ్వాలి. అందుకని ఇది ఓపెన్ చేసేటప్పుడు కూడా మీకు అంతే ఇంట్రెస్ట్ ఉండాలి. ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. నేనైతే బ్లౌజ్ ఎక్కడా కూడా నేర్చుకోలేదండి, ఇది నా ఓల్డ్ బ్లౌజు. ఇదంతా మొత్తం నేను ఓపెన్ చేసి ఇది ఒక్కోటి ఒక్కోటి దాచుకున్నాను. ఇది ఇప్పుడు నేను ఎలా కట్ చేసుకుంటాను అనేది మీకు చూపిస్తా. ఇదిగోండి, ఇదిగోండి, రెండు కోరాస్ ఉంటాయి కదా అంచులు, ఈ రెండు కోరాస్ ఉంటాయి కదా, ఇటువైపు పెట్టేసేసుకొని ఫ్యాబ్రిక్ అయితే ఇలా పెట్టుకోవాలండి. డబుల్ ఫోల్డ్ పెట్టుకోవాలి. ఒకసారి ఫ్యాన్ కట్టేమో ఎగిరిపోతుంది. ఈ మొత్తం వస్తుందా ఫ్యాబ్రిక్, కనపడుతుందా?
వస్తుంది.
ఇదిగోండి, ఇలా డబుల్ ఫోల్డ్ ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకోవాలండి ఫ్యాబ్రిక్ అయితే. ఇలా వేసుకున్న తర్వాత మన బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇదిగోండి మన బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పెట్టేసుకోవాలి. మీరు ఓపెన్ చేసుకునేటప్పుడు కూడా నీట్గా ఓపెన్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇదే నా కొలత. ఏంటిది ఇదేనండి. నేను పేపర్ కటింగ్ కూడా చేసుకోలేదు. మన ఓల్డ్ బ్లౌజ్ని తీసుకొని దేనికి దానికి ఓపెన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఒకటే ఓపెన్ చేశానండి, ఇంకో వైపు మాత్రం అలాగే ఉంచాను. ఎందుకంటే అది ఎలా కుట్టారు ఏంటనేది తెలుసుకోవడం కోసం. ఇలా పర్ఫెక్ట్గా ఇలా పెట్టేసేసుకోండి. నేను అన్నీ ఒకేసారి వేయట్లేదండి. అంటే ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది, ఇక్కడేమో ఇలా వస్తుంది.
ఇలాగ అన్నీ ఒకసారి వేయట్లేదు, అడ్జస్ట్ అంటే నా దగ్గర ఇది క్లాత్ ఉంది కదా అని చెప్పేసి నేను ఒకసారి వేయట్లేదు, ఎందుకంటే 1 by 1 cut చేసుకుంటాను. ఫస్ట్ ఇక్కడ ఎడ్జెస్ ఏమన్నా ఉంటే కనుక ఒక లైన్ డ్రా చేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే పోతాయి. మనం ఫస్ట్ కుట్టినప్పుడు మనం ఫస్టే మనకు ఎవరు కస్టమర్లు ఇవ్వరండి. మన బ్లౌజ్ మనము, లేదంటే ఎవరిదో ఒకళ్ళది, అమ్మ వాళ్ళదో అత్తయ్య వాళ్ళదో ఎవరిదో ఒకళ్ళు కుడతాం కదా. కుట్టిన తర్వాత మనం పర్ఫెక్ట్ అనుకున్న తర్వాతే కదా కస్టమర్స్ అనేది ఇస్తారు. మన బ్లౌజ్ మనం ఎక్కడికి వెళ్ళకుండా మన ఓల్డ్ బ్లౌజ్తోనే మనం నేర్చుకోవచ్చు. ఇన్ కేస్ ఎవరు కస్టమర్ అవసరం లేదు, మన బ్లౌజ్ మనం కుట్టుకుంటే చాలు అనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుద్ది ఇది. ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఇదిగోండి ఈ బ్లౌజ్ ఇలా తీసేసుకొని ఇంక ఇప్పుడు కట్ చేసుకోవడమే. నాకు కత్తెర కూడా లేదండి. ఇది నేను మొన్న ఈ మధ్య రీసెంట్గా నేను మీషోలో అయితే బుక్ చేసుకున్నాను. ఫస్ట్లో నాకు ఇలాంటి కత్తెర ఉండేది. ఇది కూడా మా వారు తీసుకొచ్చి ఇస్తే, ఇలాంటి కత్తెరలు ఇస్తే ఈ కత్తెరతో కట్ చేసేదాన్ని. ఆపేమన్నారు. ఇదిగోండి మన బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇటు డాట్స్ అంటారా, ఇంకా ఇలా పెట్టుకొని ఫోల్డ్ చేసి ఎందుకులేండి ఇదే చూపిస్తాను మీకు. వీటి డాట్లతో సహా ఉంటుందండి ఇందులోనే. ఇదిగోండి మన ఓల్డ్ బ్లౌజు, నేను ఇప్పుడు కట్ చేసిన బ్లౌజు. ఇది ఖర్చులతో కూడా కలిపండి. ఇదిగోండి ఇక్కడ మనం ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు కానీ ఇంకేమి కానీ తీసుకుని అవసరంలా, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో ఖర్చులతో కలిపే ఉంటుంది.
ఇదిగోండి ఇక్కడ ఉంది డాట్, ఇక్కడ ఉంది. ఇదిగోండి ఇదే సేమ్ వెనక వైపు కూడా, వెనక వైపు కూడా ఇలాగే పెట్టుకోవాలి. ఇదైతే బ్యాక్ పార్ట్ రెడీ. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే మనం కట్ చేసేసుకుందాం, అయిపోయింది. ఇది ఖర్చులతో ఇంకా విడిగా మనం ఖర్చులు ఏమీ తీసుకుని అవసరం లేదు. ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది కదా, హ్యాండ్స్ ఇదైతే 4 ఫోల్డింగ్ చేయాలండి. ఇక్కడ ఉన్నవి 4 ఫోల్డ్ వేసేసి, ఇది హ్యాండ్స్ అండి. ఈ హ్యాండ్స్ నేను ఓపెన్ చేయలేదు. ఇదిగోండి మన హెమ్మింగ్ చేసిన కుట్టు ఎలాగే ఉంది, ఆ కుట్టుకి ఇలా పెట్టేసేసుకొని డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకొని మనకి ఎంతైతే హైట్ కావాలో అంత. ఇక్కడ చిన్న ముక్క ఎక్స్ట్రా ఖర్చు పడిద్ది, ఖర్చు అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ కూడా ఖర్చులు తీయాలి కాబట్టి కరెక్ట్గా రావాలి. ఇది ఈ లైన్ అంటే ఒక ఇంచు హెమ్మింగ్ వదిలేసుకోవాలి. ఇక్కడ ఒక ఇంచు హెమ్మింగ్ వదిలేస్తే అప్పుడు రిమైనింగ్ ఇక్కడ నుంచి ఇక్కడ కూడా పెట్టేస్తా, ఒక లైన్ గీసేస్తాను. ఇది మనం ఎక్స్ట్రా పార్ట్ ఇక్కడ కట్ చేసేసుకుంటాము. ఇదేమో హెచ్చేసి హెమ్మింగ్ పట్టి.
ఇది ఎలా అయితే ఉందో అలాగే డ్రా చేసుకుంటాను. హెచ్చు తగ్గలే. ఇక్కడ ఒక చిన్న ముక్క పట్టిద్ది. ఇది కూడా దీనికి కూడా ఒక చిన్న ముక్క పడింది చూడండి. అందుకని ఇక్కడ ఒక చిన్న అతుకు పడిద్ది. ఇది ఇంకా నేను ఎగస్ట్రాగా ఖర్చులేమో వదలనవసరం లేదు. ఇంక ఇది ఎలా ఉందో అలా డ్రా చేసేసుకుంటున్నా. ఇది ఎంత ఉంది పొడవు, కొంచెం పొడవు పెట్టుకుంటే హ్యాండ్స్ సరిపోతుంది. ఇదిగోండి హ్యాండ్స్ ఖర్చులు కట్ చేసేసుకొని హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయింది. సరే మనం కట్ చేసుకొని కుట్టేటప్పుడు కట్ చేస్తారు కొన్ని హ్యాండ్స్. ఈ హ్యాండ్స్ కూడా లోతు ఎలా తీయాలంటే, లోతు వచ్చేసి హ్యాండ్ ఇది, లోతు ఇది, లోతు ఇటువైపు నేను కుట్టేటప్పుడు తీసుకోవాలి. కొంతమంది మామూలుగానే కట్ చేసుకుంటారు, నేనైతే కుట్టేటప్పుడు తీసుకుంటాను లోతు, లేదంటే మర్చిపోతాను నేను. ఇది హ్యాండ్స్. ఇక్కడ ఒక చిన్న టక్ పెట్టాను, అది ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మిగిలిన క్లాత్తో ఫ్రంట్ పార్ట్ ఇది కూడా అయిపోయింది. చెప్పాలి కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఇది ఫ్రంట్ పార్ట్. మీకు ఏదైతే బ్లౌజ్ సెట్ అయిద్దో అది మాత్రమే తీసుకొని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే మనకి ఆ బ్లౌజ్ ఎలా ఉందో మనం కుట్టుకున్నప్పుడు కూడా ఆ బ్లౌజ్ అలాగే ఉంటుంది. ఎందుకంటే కటింగే కదా మనకి ముఖ్యం. కటింగ్లో హెచ్చు తగ్గులు లేకుండా ఉన్నాయనుకోండి, మనం కుట్టే బ్లౌజ్ కూడా మంచిగానే వస్తుంది. అదే మీరు ఏదో ఓల్డ్ బ్లౌజ్ కదా అని చెప్పేసేసి ఏది పడితే అది తీసుకొని అది ఓపెన్ చేసేసి ఎలా పడితే అలాగా అది బాగోపోయిన బ్లౌజు అలా కుట్టారనుకోండి, అది మంచిగా రాదు. మీకు ఏదైతే సూట్ అయితే అదే బ్లౌజ్ ఓపెన్ చేసుకోవాలి. లేదు అనుకోండి, ఇలాంటి మనకి ఏమైనా పెట్టుబడులకు వస్తాయి కదా బ్లౌజ్ ముక్కలు, ఆ బ్లౌజ్ ముక్క తీసుకొని మీరు టైలర్ దగ్గరికి వెళ్ళి మీకు ఎవరైతే బాగా కుడతారో ఆ టైలర్ దగ్గరికి వెళ్ళి మంచిగా కుట్టించుకొని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అదైనా ఓపెన్ చేసుకొని ఇలాగ మీరు కొలత బ్లౌజ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే ఫ్రంట్ పార్ట్. మనకి ఎవరైతే బాగా కుడతారనుకుంటారో వాళ్ళకి ఇలాంటి ప్లెయిన్ ముక్క ఇచ్చేసేసి ఇంటికి తీసుకొచ్చి ఆ బ్లౌజ్ ఎలా ఉందో అలాగ ఓపెన్ చేసేసి చక్కగా నిదానంగా ఓపెన్ చేసేసుకుంటే మీ బ్లౌజు మీరు కుట్టుకోవచ్చు. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ అయ్యో తీస్తేనా ఫ్రంట్ పార్ట్ డాట్లు వేయాలి. ఫ్రంట్ పార్ట్ ఇదిగోండి, డాట్లు కూడా ఇక్కడే ఉన్నాయి.
ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ డాట్లు. మనమైతే ఫ్యాబ్రిక్ తిప్పనవసరం లేదండి, మనమే తిరిగి కట్ చేసుకోవాలి. కాకపోతే నాకు అవ్వట్లేదు సరిగ్గా మంచిగా, అందుకని నేను ఫ్యాబ్రిక్ని అయితే తిప్పేస్తున్నాను. మీకు ఎలా వీలైతే అలాగా ఇది కట్ చేసుకోండి. నాకైతే కుదరట్లా సరిగ్గా అటు ఇటు తిరగటానికి. ఇది ఫ్రంట్ పార్ట్ cutting కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టి. మనం ఎలాంటి కొలతలు అవసరం లేదు. మీ ఓల్డ్ బ్లౌజ్ మీకుంటే, మీ దగ్గర మీకు ఒక ప్లెయిన్ బ్లౌజ్ మీ దగ్గర ఉంటే కనుక మీ బ్లౌజ్ మీరు కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. ఫస్ట్లో ఎవరికైనా చిన్న చిన్న మిస్టేక్లు వస్తాయండి, దాన్ని నెక్స్ట్ బ్లౌజ్లో మనం కవర్ చేసుకుంటూ కుడతాం కదా. ఫస్ట్ బ్లౌజు మనం ఎంత బాగా మంచిగా కుట్టినా అది మనకు సెట్ అవ్వదు, ఒక్కోటి వస్తుంది ఒక్కోటి రాదు.
ఇదిగోండి షేప్ పట్టి. ఇది షేప్ పట్టి. ఇక ఈ క్లాత్, ఈ కొంచెం క్లాత్ మిగిలిద్ది. ఈ కొంచెం క్లాత్లో మెడ పీసు అవి తీసుకోవాలి. మెడ పీసును మనకి ఉక్సులు కాజాలు పట్టి అవి వస్తాయండి. ఈ కొంచెం క్లాత్ మిగిలిద్ది. మీరు ముందుగా ట్రై చేసే వాళ్ళైతే, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒక మీటర్ బ్లౌజ్తో నేర్చుకోవాలి. మీటర్ బ్లౌజ్ అయితే మీకు కరెక్ట్గా వస్తుంది. అంటే షేప్ ఇవన్నీ పోతే ఏవి ఎక్కడ సెట్ చేసుకోవాలి, సెట్ చేసుకున్నాయి మిగతా ఇవి. ఇది వచ్చేసి షేప్ పట్టీకి వస్తుంది. అయిపోయిందండి నా బ్లౌజ్ కటింగ్ అయితే. ఇదిగోండి, ఇదైతే బ్యాక్ పార్ట్, ఇదిగోండి front part, shape belt, hands. ఇంతేనండి. మీ ఓల్డ్ బ్లౌజ్ మీకుంటే ఇలా అయితే కట్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి.
సబ్స్క్రైబ్.